క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, యిర్మీయా రాసిన పత్రిక ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం చూసినట్లయితే, నీవు ఎన్నాళ్ళు ఇట్లు అట్లు తిరుగు తిరుగులాడుదువు, ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు? వెచ్చగానైనా ఉండాలి, నువ్వు వెచ్చగానైనా ఉండాలి. అటు ఇటు కాకుండా ఉన్నట్లయితే నా నోట్లో నుండి నిన్ను ఏం చేస్తానన్నాడు? ఉమ్మి వేస్తానని అని చెప్పి ఉన్నాడు అనమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్ముకోక మునుపు నువ్వు లోకానుసారంగా సినిమాలకి, ఈ లోకంలో ఉంటున్న పాపంలో, లోకాశల్లో ఉన్నావు. ఇప్పుడైతే దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క రక్షణలోనికి నువ్వు వచ్చినప్పటికీ కూడా ఇంకనూ నువ్వు ఏం చేస్తున్నావు? ఇటు మందిరానికి వస్తున్నావు, దేవుని యొక్క మాటలను వింటున్నావు, దేవుని ఆరాధన చేస్తున్నావు, దేవుని యొక్క మాటలు వింటున్నావు. మరలా ఏం చేస్తున్నావు? లోకంలో ఉంటున్నావు, లోకానుసారంగా ఉంటున్నావు, సినిమాలు చూస్తున్నావు, సినిమా సినిమాలకి వెళుతున్నావు, సీరియళ్ళు చూస్తున్నావు. అటు కాకుండా ఇటు కాకుండా నువ్వు ఉంటున్నావు అనమాట. ఉంటే అటైనా ఉండాలి, లేకపోతే ఇటైనా ఉండాలి. లేకపోతే నా నోటిలో నుండి నేను ఏం చేస్తానన్నాడు? ఉమ్మి వేస్తానని చెప్పి ఉన్నాడు. ఆ విధంగా ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు ఉంటే లోకానుసారంగా నువ్వు ఉండిపో, లేకపోతే దేవునికి ఇష్టడుగానే జీవించు. నీ వల్ల ఏమవుతుంది? అన్యుల మధ్యన నా నామమున దూషణ పాలవుతుందని దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట. ఆ విధంగా ఎంతో మంది ఉంటున్నారు. ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మీరు ప్రతి ఒక్కరూ కూడా గురి తెరగాలి. ప్రతి ఒక్కరూ, అది మీకే కాదు కానీ ఈ యొక్క మాటలు చెప్తున్న నాకైనప్పటికీ కూడా ఈ యొక్క మాటలు అవసరం. ఎందుకంటే ఎన్నోసార్లు మనల్ని ఈ లోకంలో ఈ యొక్క పాపం అన్నది మనల్ని లాగుతూ ఉంటుంది అనమాట. మట్టికి మన్నయ్యేంత వరకు మన యొక్క శరీరం ఏమవుతుంది? పాపంకి లాగుతూ ఉంటుంది. మనం ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోవడము, వాక్యం చదవడము, మనము ప్రతిరోజు ఆయన రక్తం ద్వారా మనము శుద్ధి చేయబడాలన్నమాట, పరిశుద్ధపరచబడాలన్నమాట. ప్రతిరోజు నువ్వు ఏదో నెలకు ఒకసారి, లేకపోతే వారానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కాదు, కానీ ప్రతిరోజు నువ్వు ఏం చేయాలి? దేవా నన్ను పరిశుద్ధపరచు, ఈ లోకంలో వెళుతున్నప్పుడు ఈ లోకం నాలో ఉండకూడదు దేవా, దేవా నీవు నన్ను పరిశుద్ధపరచమని ప్రతిరోజు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. అదేవిధంగా దేవుని యొక్క అడుగు జాడలో, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క మాటలకు నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి, అదేవిధంగా దేవుడు నిన్ను ఈ లోకంలో నీతిమంతులు ఆయనను ఈ లోకంలో చూచేదారని చెప్పున్నాడు. నువ్వు నీతిగా యథార్థంగా జీవించినట్లయితే దేవుని యొక్క మహిమను, దేవుని నువ్వు చూస్తావని ప్రభు పేరట మనవి చేస్తూ ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించాలని ఇక మాటలు విన్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో ఒక చిన్న మాట. అదేమిటంటే, దేవుడు క్రిస్టియన్ అని చెప్పుకుంటూ అదేవిధంగా దేవునికి మందిరానికి వచ్చి కూడా నువ్వు ఎంతో మంది చూసినట్లయితే లోకానుసారంగా ఉంటున్నమాట. నీ యొక్క దేశంలో నూట నలభై కోట్ల ఉన్న యొక్క జనాభాలో ఒకవేళ ఉంటే రెండు మూడు శాతమే, ఐదారు శాతం, రెండు మూడు శాతమే ఇక దేశంలో క్రిస్టియన్స్ ఉంటున్నారు అనమాట. ఈ యొక్క రెండు మూడు శాతంలో ఎంతమంది దేవునికి ఆజ్ఞలకి, దేవునికి చిత్తానికి లోబడి జీవించున్నారు. కొంతమంది క్రిస్టియన్ అని చెప్పి ముసుగేసుకొని లోకానుసారంగా జీవిస్తున్నారు. అది ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరిగి ప్రతి ఒక్కరూ ఏ క్షణంలో మనం మరణిస్తాము, ఏ క్షణంలో మనం ఈ లోకాన్ని విడిచిపెడతాం మనకు తెలియదు. కానీ ఉన్న యొక్క సమయంలోనే మనము భయభక్తులు కలిగి దేవుని యొక్క అడుగు జాడలు, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి లోబడి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్న యొక్క మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ప్రతి ఒక్కరి యొక్క మాటలను హృదయంలో నింపుకొని దేవుడు ఇలాగ హెచ్చరించి ఉన్నాడని భయభక్తులు కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క సమయం కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి దేవా, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రము. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.